హాయ్ అండి, welcome to my channel Geetha Sree world. ఎలా ఉన్నారు అందరూ? మీకైతే సింపుల్ అండ్ టేస్టీ బాదుషాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా 2.5 కప్పు మైదా పిండి తీసుకోవాలి. ప్రాసెస్ అయితే ఈజీగానే ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ కొంచెం సాల్ట్ అయితే సరిపోతుంది. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. అరకప్పు నెయ్యి వేసుకోవాలి, లేదా ఇంకొంచెం వేసుకున్నా బాగుంటుంది నెయ్యి. ఇలా నెయ్యి వేసుకున్నాక ఇలా ఒకసారి కలిపేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ ఎక్కువ జావ కాకుండా చూసుకోండి, సరిపోయేంత వేసుకోండి. చూసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోండి. పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. చూసారు కదా, పిండి అయితే ఈ మాత్రం గట్టిగా ఉండాలి. ఇలా కలిపేశాక కొంచెం లైట్గా ఆయిల్ రాసి మూత అయితే పెట్టేసుకోండి. ఒక అరగంట సేపు నాననివ్వాలి. ఇది నానేలోపు పాకం అయితే రెడీ చేసుకుందాం. ముందుగా ఒక కప్పు నీళ్లు తీసుకోవాలి. తర్వాత 2 కప్పులు చక్కెర తీసుకోవాలి. ఏ కప్పుతో పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు చక్కెర వేసుకోవాలి. చక్కెర కరిగేలాగా పాకాన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చక్కెర కొంచెం కరిగాక 2 ఇలాచీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర అయితే లైట్గా తీగపాకం వచ్చేలోపు మనమైతే బాదుషాలు రెడీ చేసుకుందాం. పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనం ఎలా అయితే వడలకి చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఇలా చూసారు కదా, నేను చూపించినట్టే చిన్నగా ఉండలు చేసి దాన్ని ఇలా కొంచెం ప్రెస్ చేసి ఇలా అయితే హోల్ పెట్టుకోవాలి. వెనకాలకు కూడా హోల్ వెళ్ళేలాగా చూసుకోండి, అప్పుడైతే బాదుషా బాగా కాలుతుంది. ఈ బాదుషాలన్నీ చేసేలోపు నూనె అయితే స్టవ్ మీద పెట్టేసుకోండి. చూసారు కదా, ఇటు ఆయిల్ హీట్ అయ్యేలోపు ఇటు చక్కెర పాకం కూడా వచ్చేస్తుంది. ఈలోపు ఈ బాదుషాలు చేయడం కూడా అయిపోయాయి. ఈ బాదుషాలు అయితే ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. ఆయిల్ ఏం మరీ ఓవర్ హీట్ అవసరం లేదండి. ఇలా కొంచెం మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే బాదుషాలు మాడిపోతాయి. ముందు వెనక ఈవెన్గా కాలేలా చూసుకోండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్లోకి రాగానే తిప్పేసుకోండి.
పాకం అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇలా సన్నగా తీగలాగా వస్తుంది కదా. ఇలా పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కాలిన బాదుషాలని పాకంలో వేసుకోవాలి. ఈ పాకం జీరా రెండు వేడి మీద ఉన్నప్పుడే బాదుషాలు వేస్తే బాగా పీలుస్తాయి పాకాన్ని. ఇలా మిగిలిన బాదుషాలు కూడా వేసుకొని కాల్చుకున్నాక ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక పాకంలో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న బాదుషాల్ని ఒక 10 నిమిషాలు పాకంలోనే ఉంచి పీల్చేశాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ వేసిన బాదుషాలు అయితే బాగా పాకాన్ని పీల్చాయి. రెండోసారి వేసినవి కూడా వేస్తున్నాము పాకం పీల్చుకోవడానికి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాదుషాల్ని ముందుకి వెనక్కి తిప్పుతూ పాకం రెండు వైపులా పట్టేలా చూసుకోవాలి. ఇలా 10 నిమిషాలు ఉంచాక పాకం బాగా పీలుస్తాయండి. అప్పుడు ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి, లేదంటే విరిగిపోతాయి. చూసారు కదా, ఆరాకైతే బాదుషాలు ఇలా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.